నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో రైతులతో అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సౌతాములూరు, ముంగళదొరువు, కొత్తపాలెం రైతు భరోసా కేంద్రాల్లో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతులకు భూసార పరీక్షలు, సేంద్రియ ఎరువుల ఆవశ్యకత, రసాయన ఎరువుల వాడకం తగ్గింపు మొదలగు అంశాలపై అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ ఏఓలు మాధురి, యు గీతా కుమారి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరిలో యాజమాన్య పద్ధతులు, పోషక విలువలు, పచ్చరొట్టె వాడకం పలు విషయాలపై విశదీకరించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి విజయదుర్గ, విఏఏ సిహెచ్ కావేరి, ఆమలూరు రైతులు పాల్గొన్నారు.
ఈ పశువుల ఎరువు కానీ, ఇంకోటి కోళ్ళ ఎరువు కానీ, వర్మి కంపోస్ట్, డిఏపిని అయితే నాలుగు కేజీల వరకు. ఈరోజు మనకి తోటపల్లి గూడూరులో ప్రధాన పంట వరికి సంబంధించి ప్రధానంగా నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకోవటం దగ్గర నుంచి ఆరోగ్యకరమైన నారు ఏ విధంగా పెంచుకోవాలో, తద్వారా అధిక దిగుబడులు పొందేటందుకు ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులని పాటించాలి అనే విషయాలపైన రైతాంగానికి అందరికీ కూడాను విపులంగా తెలియజేయటం జరిగింది. ఇక్కడ ప్రధానంగా తీసుకుంటే నేలలో ఉన్నటువంటి ఆర్గానిక్ కార్బన్ అనే దాన్ని పెంపొందించడం కోసం ప్రకృతి వ్యవసాయాన్ని మనం పెంపొందించాలి. దీంట్లో భాగంగా పశువుల ఎరువును వాడుకోవటం, అదేవిధంగా వానపాములు వాడటం, పచ్చిరొట్ట ఎరువుల్ని వాడుకోవటం, ప్రధానంగా ఏవైతే చీడపీడలు ఉన్నాయో వాటిని ఆ సమయానుకూలంగా ఏదైనా తక్కువ డోసేజ్ ఉన్న కెమికల్తో స్టార్ట్ చేయాల్సిందిగా ఉంటున్నాము. మరి ముఖ్యంగా ఎక్కువ డోసేజ్ ఉన్న కెమికల్ని వాడినందువల్ల వాటిల్లో రెసిస్టెన్స్ పవర్ అనేది పెరగటం వల్ల మనకి ఖర్చు పెరుగుతుంది. తద్వారా మా దిగుబడిలో దిగుబడిలో కూడాను కొంత తేడా అయితే వస్తుంది. ముందు ఏ చిన్న చిన్న పురుగులు ఉన్నప్పుడు వేప నూనె వినియోగించుకుంటూ తర్వాత ఏదైనా కూడాను ఎబో ఈటీఎల్ లెవెల్ నష్ట పరిమితి స్థాయి పెరిగిన తర్వాతనే అక్కడ ఉన్నటువంటి పురుగులు తెగుళ్ళకు సంబంధించిన కెమికల్స్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ సమాచారాన్ని అందరినీ కూడాను జిల్లా మొత్తంలోనూ అన్ని మండలాల్లో ఆయా పంటలకు అనుకూలమైన సమాచారాన్ని అందరికీ కూడాను తెలియజేయడం జరిగింది.